Hi hello guys, so present మేమైతే తిమ్మాజిపేటలో ఉన్నాం అనమాట. ఆల్మోస్ట్ జడ్చర్లకి వెళ్ళి యాక్చువల్గా మీరు తమిళలో చూస్తుంటారు, గణపతిని అయితే బుక్ చేయడానికి వెళ్తున్నాం. సో మేము 4 మెంబర్స్ అన్నమాట. అక్కడ వెళ్ళిన తర్వాత మీతో క్లారిటీగా డిస్కస్ చేస్తా. అండ్ మీరు ఈ వీడియో ఎక్కడ నుంచి చూస్తున్నారో కామెంట్ చేయండి. అండ్ ఇక్కడ చూసుకుంటే మొత్తం వానమూలైంది, వాన చినుకులు పడుతున్నాయి అండ్ గాలి వస్తుంది కాబట్టి ఫ్రీగా మాట్లాడలేకపోతున్నా. బట్ అక్కడ వెళ్ళిన తర్వాత మీకు క్లియర్గా చూపిస్తాను. అండ్ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ గణపతిని కూడా మీకు విజువల్గా చూపిస్తా. అండ్ నియర్ జడ్చర్ల ఎవరైనా ఉంటే మీకు అక్కడ ప్లేస్ మెన్షన్ కూడా చేస్తా. మీకు ఇంట్రెస్ట్ ఉంటే అక్కడ మీరు బుక్ చేసుకోవచ్చు. సో మీతోటి అక్కడ వెళ్ళిన తర్వాత మాట్లాడతా అండ్ టోటల్ ఎక్స్పీరియన్స్ని మీకు అక్కడ షేర్ చేసుకుంటా అనమాట. So let's get into the vlog. And last వరకు చూసి లైక్ చేయండి అండ్ కామెంట్ చేయడానికి ట్రై చేయండి. Thank you. So guys, present వచ్చేసి ఆల్మోస్ట్ మేము జడ్చర్లకి ఎంటర్ అయినాం అనమాట. నియర్ టు కొత్త బస్ స్టాండ్. సో అక్కడైతే మావోడు అంటే ఒక 4 డేస్ బ్యాక్ ఏమో విజిట్ అయ్యి చూసిండు అనమాట. సో ప్రజెంట్ అయితే అక్కడికి వెళ్తున్నాం. అక్కడ వెళ్ళిన తర్వాత మిగతా డీటెయిల్స్ గురించి మాట్లాడదాం. సో గాయస్, ప్రజెంట్ అయితే వచ్చేసినాం అనమాట. అది ఉంది కదా ఛత్రపతి శివాజీ, పెద్ద ఉన్నాయి. పాప చూద్దాం పా.
చక్రపాటి చిన్నగా ఉన్నావా? చిన్నవి చిన్నవి లేవా? చక్రపతి.
ఛత్రపతి. సో గాయస్ చూసుకోవచ్చు, చాలా వస్తుంది.
మొన్న ఏదో చూసిరా అన్నారు దా. సో
ఇవన్నీ 15,000 అండి. 15,000.
అంటే మొన్న మొన్న చూసింది నేను.
ఇవే అవసరం. మా ఇంటికాడ అనుకున్నాను.
కొంచెం ఎఫెక్ట్లు కొంచెం వేరేగా లేవు డిజైన్ కాసు.
మా ఇంటికాడ అనుకుంటాను.
కామన్ అయిపోయింది కదా. ఛత్రపతి శివాజీ ఏ అది కొంచెం వేరే ఉందిరా. చూస్తురుగా ఛత్రపతి శివాజీ. ఇది ఈ టైప్ లో చిన్న మోడల్ ఉంటే బాగుండని అనిపించింది. ఎందుకంటే మేము ఈ యూత్ పేరు ఏంటంటే ఛత్రపతి యూత్ అనమాట. ఛత్రపతి శివాజీ యూత్ అనేది పెట్టుకున్నారు. సో ఈ టైప్ లో చిన్నది వచ్చింటే బాగుంటుండే, బట్ ఇంత పెద్దది మనకు వద్దు. సో చిన్న సైజ్ ఒక 5 ఫీట్ 5 ఫీట్ మస్తు అవుద్ది. కాకపోతే లేవంట, అడిగినాం కానీ లేవన్నారు. ఇది బాగుంది. సో ఇలా అనమాట. మొత్తం డిజైన్ మొత్తం మొత్తం ఇదే స్టైల్ ఉన్నాయి, అన్ని
కలర్స్ వేరే,
కలర్స్ వేరే ఉన్నాయి.
సేమ్ టు సేమ్ కలర్స్ వేరే.
బ్యాక్ సైడ్ ఇక్కడ ఉంది, ఇక్కడ ఇది ఇంకా పెయింటింగ్ అయిపోయినట్టుంది. సామి
పెయింటింగ్ అయిపోయింది, బుక్ అయింది
బుక్ అయిందా ఆల్రెడీ?
ఆల్రెడీ, అది బుక్ అయిపోయింది.
ఇది పెయింటింగ్ అయిపోయింది, అయిపోవాలనుకున్నా. ఇది బుక్ అయిపోయింది. పా చాలా కేక్ ఉంది కదా, సూపర్ ఉంది కదా.
అన్నీ బాగానే ఉన్నాయి.
అన్ని బాగానే ఉన్నాయి కానీ కావాల బడ్జెట్ ఇష్యూ.
నీకు బడ్జెట్.
అండ్ మనకి ఇంత పెద్ద అయితే మనం అక్కడ పెట్టలేం కాబట్టి 5 ఫీట్ అని అనుకున్నాం కాబట్టి ఆల్మోస్ట్ ఇవి చాలా పెద్దగా ఉన్నాయి. సో if in case మీరు ఎవరన్నా దగ్గరలో ఉండి మీకు ఈ సైజ్ ఆఫ్ కావాలనుకుంటే ఇక్కడ చూసుకోండి, ఒకసారి చూసుకోండి.
అయితే ఇక్కడ ఎలా అంటే మాకు తగ్గట్లేవు అనమాట. మాకు 5 ఫీట్ కావాలి. అండ్ చూస్తేనేమో మొత్తం చాలా పెద్దగా ఉన్నాయి. సో మాకు రిక్వైర్మెంట్కి సరిపడలేవు కాబట్టి మేము ఇంకొక ప్లేస్కి అయితే వెళ్తున్నాం. సో చూద్దాం అక్కడ ఎలా ఉందని చెప్పేసి. సో ఆల్మోస్ట్ అవి చూస్తే ఎలా అనిపిస్తుంది అంటే తీసుకోవాలి బాగా అనిపిస్తుంది, అంటే అన్నీ కావాలనిపిస్తుంది, అంటే అంత అట్రాక్టివ్ ఉన్నాయి. బట్ ఏంటంటే హైటే చాలా పెద్దగా ఉన్నాయి కాబట్టి మనకు రిక్వైర్మెంట్కి తగ్గట్టు ఉండాలి. సో చూద్దాం అక్కడ వెళ్ళిన తర్వాత మనకు తగ్గట్టు దొరికితే బుక్ చేసేద్దాం. సో అన్నీ 3-4 చెట్లు ఉన్నాయి కదా. సో చాలా మంది బుకింగ్ వచ్చినట్టు అనుకుంటా, చాలా మంది కనబడతారు.
నువ్వు వచ్చినప్పుడు కలర్స్
సో చూద్దాం. ఇంకా కాదు పెయింటింగ్ అయిపోయినట్టు కొన్ని దాంట్లో యాక్షన్ చూసి
ఇప్పుడు పెండింగ్
ఇప్పుడు పెయింటింగ్ చేస్తున్నట్టు.
ప్లాస్టిక్ సామాన్, డబ్బా రేకులు, ఇనుప సామాన్, బుక్కులు, కాపీలు.
శివలింగం మీరు మేరా తీసా వీడియో లైట్స్ ఉంటే బాగుండ్రా. చూసే ఇది మస్తుంది శివలింగం పక్కన కేక కేక్ అంటే కేక. అరే 5 ఫీట్ అంటే ఈ మాదిరి వస్తుందిగా. 5 ఫీట్ అంటే 6 ఉంటుంది. మొత్తం మబ్బు ఉంది, లైట్స్ వేయలే. ఇది బాగుంది కదా.
ఇందులో బాగున్నాయి.
సో ఈ 6 ఫీట్ ఉంటుంది. నేను 5 నా ఎంత ఉంటుంది? 5 ఫీట్ అంటే నేను 5 ఫీట్ ఉంటానా? అంతే. నే ఇది నా ఎంత ఉంది, నా ఎంత ఉందా వినాయకుడు? మరి 7 వస్తుంది, 7 6 వస్తుంది. ఇది రొటీన్ కారా,
బాగుంది.
బాగుంది. కానీ అరే ఇప్పుడు కొత్త అదే కానీ కొత్త మీరు ఎప్పుడు అంటే కొంచెం డిఫరెంట్గా తీసుకోరా అని నా ఆలోచన. హే ఇవి ఆల్రెడీ మనం మధ్యలో పెట్టినాం కదా, అన్నోళ్ళు పెట్టరుగా, మీరు కొత్తగా కొంచెం డిఫరెంట్ అట్రాక్టివ్గా తీసుకోరా అని నా అది అట్లా అనమాట.
దీన్ని మంచిగా ఎట్లా చేస్తా అంటే ఇట్లా నీట్గా ఇట్లా మొత్తం ఫుల్గా తీయాలి. తీస్తా.
Chosen ones, arise and shine. Grace has called, His Spirit signs. Hands that heal, hearts that bind. Hope for every soul we find. Through the streets and through the pain, love will speak His holy name. Lift their eyes to heaven's throne, where the Son of God is known. Glory for the broken world, through His people love unfurled. Every act.
మేము బుక్ చేయాలనుకుంటున్న వినాయకుడు ఇది అనమాట. సో ఇట్లా పైన కిరీటం. సో ఇది ఆల్రెడీ బుక్ అయిపోయింది. బట్ మేము ఇప్పుడైతే ప్రజెంట్ అయితే ఇదైతే బుక్ చేస్తున్నాం. ఇది ఫైనల్ ఆరా?
ఫైనలీ చూస్తారు కదా గైస్, ఈ బ్యాక్ సైడ్ ఈ వినాయకుడు అనమాట. చూసుకోవచ్చు మీరు.
చూపించారా?
జయగడ.
అదే ఫైనల్ చేస్తే చెప్తాను, రెడీ చెప్తాను అన్న.
సో ఇక్కడ చూసుకుంటే ఇది వినాయకుడు అనమాట. సో ఫైనల్లీ డెసిషన్ చేసుకుని కాకపోతే కొంచెం మనీ కోసం ఆగినాం అనమాట. ఆఫ్టర్ that book చేసుకుందాం. అండ్ ఇది వచ్చేసి ఎక్కడంటే కొత్త బస్ స్టాండ్ దాటిన తర్వాత, జడ్చర్లలో కొత్త బస్ స్టాండ్ దాటిన తర్వాత మీకు కొంచెం అంటే మామనార్ రోడ్లో వెళ్తుంటే రైట్ సైడ్ డౌన్లో ఉంటుంది అనమాట. 3-4 షెడ్స్ ఉంటాయి. సో మీరు అక్కడ, నేను ఇక్కడ కాంటాక్ట్ డీటెయిల్స్ ఇస్తా, సో మీరు అక్కడ ఫైనల్ చేసేసుకోవచ్చు. అంటే మీకు లాస్ట్ ఎండింగ్లో, మీకు వీడియో ఎండింగ్లో మీకు వాళ్ళ కాంటాక్ట్ డీటెయిల్స్ ఇస్తా, కాంటాక్ట్ అవ్వచ్చు. సో if in case మీకు మంచిగా అంటే డిస్కౌంట్ ఉంటుంది ఇస్తారనుకుంటా. సో ఆఫ్ కోర్స్ ఈ వీడియో చూపించండి, డిస్కౌంట్ ఇస్తారు చాలా అనమాట. సో ఇది ఫైనల్ ఫైనల్ చేసేసినాం. అంటే వాళ్ళంతా ఫోన్ మాట్లాడుతారు అనమాట, ఎందుకంటే కొంచెం మనీ అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి కదా, సో అందుకే వాళ్ళు ఫోన్ మాట్లాడుతారు. ఇట్లా that's guys. And మీకు ఎలా అనిపించింది అండ్ మీరు ఎక్కడ బుక్ చేస్తున్నారు సో కామెంట్ చేయండి. ఆల్మోస్ట్ అన్నీ బాగున్నాయి అనమాట. అండ్ చూస్తే ఇది మేము ఫైనల్ చేసుకున్న Ganapati. And we are eager to make to shift here to there, అంటే మా విలేజ్లోకి. So that's it. Hello guys, finally మేమైతే వినాయకుని అయితే బుక్ చేసినాం. సో చూస్తురుగా ఆల్మోస్ట్ మీకు కూడా డిస్కౌంట్లో వస్తుంది అనమాట. అంటే మీకు ఇక్కడ మీరు రేటుని బట్టి డిస్కౌంట్ ఇస్తారు. సో మీ కాంటాక్ట్ డీటెయిల్స్ అనేవి మీకు వీడియో లాస్ట్లో ఇస్తా. సో చూడురి అండ్ విజిట్ చేయరి. ఇక్కడ బస్ స్టాండ్ అవతల అనమాట, కొత్త బస్ స్టాండ్ అవతల. మీకు ఆల్మోస్ట్ మీకు డీటెయిల్స్లో అర్థమవుతుంది. లేకపోతే మీకు ఫోన్ నెంబర్స్ ఇస్తా కాబట్టి మీరు అక్కడ కాల్ చేయొచ్చు. Thank you and stay tuned for more updates. Thank you.
సో గాయస్, ఫైనల్గా అయితే వినాయకుడిని అయితే బుక్ చేసినాం. అఫ్ కోర్స్ మేము వచ్చిన పని కంప్లీట్ అయ్యింది. అండ్ మీకు కింద, సారీ, ఈ వీడియో ఎండింగ్లో లేకపోతే మిడిల్లో ఎక్కడో చోట మీకు ఖచ్చితంగా వాళ్ళ డీటెయిల్స్ ఇస్తాను అనమాట. I mean phone number కానీ లేకపోతే మీకు అక్కడ ఉంటుందిలేండి. సో ఫోన్ నెంబర్తో కాంటాక్ట్ అయిపోవచ్చు. మీకు డిస్కౌంట్ ఉంటుంది అనమాట. మ్యాక్స్ మీరు వచ్చే దాన్ని బట్టి ఉంటుంది. సో మీరు కనీసం కనీసం ఈ వీడియో చూపించినా సరే మీకు కాస్తనైనా డిస్కౌంట్ ఇస్తారు. వాళ్ళు అడిగినా అనమాట. సో మా ఆడియన్స్ కూడా కొంచెం డిస్కౌంట్ ఇస్తారు కదా అంటే అఫ్ కోర్స్ ఇస్తామని చెప్పేసి అన్నారు. సో మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఇక్కడ జడ్చర్ల మెయిన్ అయితే జడ్చర్ల అక్కడ ఎంట్రీ కావాలి. I mean Mamnoor road మీరు చూస్తున్నారు బ్యాక్ సైడ్, ఇది మామ్నార్ రోడ్ అనమాట. మీకు డీటెయిల్స్ అనేవి మీకు ఎండింగ్లో పెడతా చూడండి. అండ్ మీకు ఇంట్రెస్ట్ ఉంటే వచ్చి తీసేసుకోండి అండ్ బుక్ చేసేసుకోండి. ఆల్మోస్ట్ this the vlog అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. అఫ్ కోర్స్ నేను ఇప్పుడు ట్రై చేస్తున్నా కాబట్టి ఎలా వచ్చినా కొంచెం అడ్జస్ట్ అవ్వండి. Thank you and stay tuned for more updates. Bye bye.
Chosen ones, arise and shine. Grace has called, His Spirit signs. Hands that heal.